నిర్మల్లో దొరుకుతాయండి. ప్రతి ఆదివారం నిర్మల్లో అమ్ముతామండి. చేపల మార్కెట్ దగ్గర ప్రతి ఆదివారం అమ్ముతాం. శనివారం, శుక్రవారం ఈ రెండు రోజులు బైసలో ఉంటాయండి. మీకు ఎక్కడ ఎవరికన్నా కావాలనుకుంటే కూడా మిగతా రోజులలో మా దగ్గర వచ్చి తీసుకెళ్ళొచ్చండి. మా దగ్గర వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు ఎవరికైనా కావాలనుకుంటే ఇంటి దగ్గర ఇచ్చేస్తాం ఫామ్లో. మరియు మీరు నిర్మల్లో కావాలనుకునే వాళ్ళు సండే వచ్చేయండి మచ్చి మార్కెట్ దగ్గరికి, అక్కడ దొరుకుతాయండి మీకు. మీకు పదకొండు గంటల నుంచి అక్కడ సాయంత్రం ఐదు గంటల వరకు అక్కడ దొరుకుతాయి. మరియు శుక్రవారం, శనివారం బైసలో కూరగాయల మార్కెట్ దగ్గర పోలీస్ స్టేషన్ పక్కన ఉంటాయండి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకెళ్ళొచ్చండి. హోటల్ వాళ్ళు కానీ, దాబా వాళ్ళు కానీ, చైనీస్ ఫాస్ట్ ఫుడ్ వాళ్ళు కానీ ఎవరైనా కావాలనుకుంటే మా నంబర్ పెడతాం. ఆ నంబర్కు ఫోన్ చేసి రండి. మీకు కూడా మేము హోటల్ వాళ్ళకి, దాబా వాళ్ళకు కూడా సప్లై చేస్తామండి. Thank you friends.